హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నల్ల శ్రీనివాసుని. ఈ రోజు మన ముందు యక్షగానం భాగవతం ఆ స్త్రీ పాత్రధారైనటువంటి జోగు స్వామి మన ముందున్నారు. ఆ అన్న గురించి మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
మీ గురించి తెలుసుకొని మిమ్మల్ని మా ప్రేక్షకులు పరిచయం చేద్దామని మీ దగ్గర దాకా వచ్చిన అన్న.
అన్న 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 చెప్తానా అన్న.
మీ గురించి వివరాలు చెప్తారన్న.
నా పేరు జోగు స్వామి, గ్రామం కొరటికల్, మండలం ఆత్మకూరు, యాదాద్రి భువనగిరి జిల్లా అన్న. నేను స్త్రీ పాత్ర వేసేది, ఆడేషన్ వేసేదన్న.
అన్న
అయితే మా నాన్న ద్వారా నాకు వచ్చిందన్న.
మీ గొంతు ఎట్లా ఉందో ఒకసారి మాకు వినాలందన్న, నా కోసం ఒక పాట పాడండి.
తప్పకుండా వాడతానా. శంకారా కరుణించవేరా నా సంగాడ మెడవ పావేరా, శంకారా కరుణించు సరగులా నా తండ్రి నీవు అగలా చిత్తూడా వేరా, నా సంగాడ మెడవ పావేరా, వెండి కొండల మీద బోలా శంకరుడావు.